నమస్తే. షుగర్ వ్యాధితో మీరు బాధపడుతున్నారంటే ఇంకో వెరీ ఇంపార్టెంట్ విషయం మీరు ఎప్పుడు మర్చిపోవద్దు అంటే అది ఏంటంటే, షుగర్ వ్యాధి అంటే ఓన్లీ బ్లడ్ టెస్ట్ చేస్తే షుగర్ ఎక్కువ రావడం కాదు. ఆ బ్లడ్ టెస్ట్లో అయితే బ్లడ్లో ఎక్కువ షుగర్ వస్తుంది, కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీ బాడీలో ఉన్న ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి. తెలుసు డాక్టర్, మా కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి అనేసి అందరూ చెప్తారు. ఓన్లీ కిడ్నీలు కాదు, మన జుట్టు ఉంటుంది కదా, జుట్టు కూడా పోతుంది. మళ్ళీ దాని తర్వాత ఊపిరి పీల్చుకుంటాం కదా, లంగ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. కళ్ళతోటి మీరు డైలీ వెబ్ సిరీస్లు చూస్తారు, సినిమాలు చూస్తారు, ఏమేమో చూస్తారు కదా, దాన్ని కూడా ఉన్న శక్తి పోతుంది. ఎందుకు? రెటినోపతి అవుతుంది, కంటి చూపు తగ్గిపోతుంది. మళ్ళీ దాని తర్వాత నోట్లో ఫ్రీక్వెంట్గా పొక్కుళ్ళు అవ్వడం, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, ఇది సిమ్టమ్ కూడా అవుతుంది. డైజెషన్ అవ్వదు, జీర్ణం అవ్వదు, కాన్స్టిపేషన్ అవుతుంది, మలబద్ధకం, పైల్స్, ఫిషర్లు, ఫిష్యులా ఈజీగా అవుతాయి. ఫిష్యులాలు అయితే ఎంత ఈజీగా అవుతాయి అంటే అంత ఈజీగా అవుతాయి. ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ అవుతాయి. అయితే ఇవి బాధలతో ఆగదు. కిడ్నీలు మొత్తానికి ఫెయిల్ అవుతాయి, లివర్ మొత్తానికి ఫెయిల్. అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది తెలుసా? ఓకే డాక్టర్, మాకు ఎన్ని సమస్యలున్నా ప్రాబ్లం లేదు, లివర్ ప్రాబ్లం షుగర్ వ్యాధితో వస్తే కూడా మేము మందు తాగుతాం, మాకు లంగులు ఎంత పాడైనా మేము సిగరెట్లు తాగుతాం అనేసి చెప్పేటోళ్ళు కూడా ఉంటారు. అయినా ఏమవుతుంది? ఇట్లా ఆగదు. మీరు మందు కొనడానికి మీరు షాప్ పోవాలి కదా, అప్పుడు మీరు పోకుండా అయిపోతే ఎట్లుంటుంది మీరు చెప్పండి. ఎందుకంటే మన కాళ్ళు ఉంటాయి కదా, దాంట్లో diabetic food అవుతుంది. ఇప్పుడు diabetic food అంటే ఏంది? ఏందంటే ఇక్కడ రెండు ప్రాబ్లంలు అవుతాయి. ఒకటి షుగర్ వ్యాధి వల్ల న్యూరోపతి అయిపోతుంది. ఈ షుగర్ వ్యాధి వల్ల న్యూరోపతి అయిందంటే ఏమవుతుంది అంటే మీకు స్పర్శ అనేది పోతుంది. ఇప్పుడు పేషెంట్లు వస్తారు, సార్ నరాల ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది సార్, కాళ్ళు ఆగుతున్నాయి, మంటలు అవుతున్నాయి, ఇట్లా నిల్చుంటే తేలుతున్నట్టుంది, ఎక్కడ పడిపోతానో తెలియదు. అది న్యూరోపతి, అది అవుతుంది. మళ్ళీ దాని తర్వాత ఈ న్యూరోపతి పెట్టుకొని మనం తేడా మేడా నడుస్తాం, ఏదో కంకరం బై ఛాన్స్ ప్రెస్ అవుతుంది కాళ్ళకు, కాళ్ళకు ప్రెస్ అయ్యి చిన్న చిన్న ఇంజురీస్, చిన్న చిన్న కట్స్ అయిపోతాయి. మళ్ళీ దానిపైన మనకు ఏమైంది, మనకు డయాబెటీస్ వల్ల షుగర్ ఫుల్ ఉంది, ఆల్కహాల్ తీసుకుంటున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, డైలీ బయట ఒక పూట తింటున్నారు, అసలు కంట్రోల్ లేదు, షుగర్ వాల్యూ చాలా ఎక్కువ ఉంది. దాంతో ఏమవుతుంది అంటే మన రక్తనాళాలు ఏవైతే మన కాళ్ళకు సప్లై చేస్తాయి కదా, దాని ఫ్లో తగ్గిపోతుంది. ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్ అనేసి ఫ్లూయిడ్ ఉంటుంది కాళ్ళలో, దాంట్లో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంది. మళ్ళీ దాంతోపాటు న్యూరోపతి కూడా అయింది, అక్కడ అల్సర్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి.
వెరికోస్ వెయిన్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. దాంతో ఇంకా పస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా అయ్యి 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 ఏమైపోతుంది అంటే గ్యాంగ్రీన్ అవుతుంది. ఇప్పుడు గ్యాంగ్రీన్ అంటే ఏంది? సడాయించిపోయింది మీ కాళ్ళు, ఇంకా తీసేయాలి అన్నట్టు పరిస్థితి వరకు అయిపోతుంది. అయితే షుగర్ వ్యాధికి, డయాబెటిక్ ఫుడ్కి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడండి, మీకు బెటర్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఒక హోమ్ రెమెడీ చెప్తాను. షుగర్ వ్యాధి ఉందంటే మీరు ఏం చేయండి అంటే సోంపు తీసుకోండి, వన్ స్పూన్ సోంపు తీసుకొని ఈ లవంగాలు ఉంటాయి కదా, అవి కొద్దిగా తీసుకోండి. అండ్ ఒక ఇలైచి తీసుకోండి. ఇది దంచుకోండి. ఇది దంచుకొని డైలీ వాటర్లో కలిపేసి తాగండి. ఇది తాగడం వల్ల మీకు జర షుగర్ వ్యాధిలో బెటర్మెంట్ కోసం హెల్ప్ చేస్తుంది. దాంతో హోమియోపతి మెడిసిన్స్ వాడతారు. మనం డైట్ కూడా ఇస్తాం పేషెంట్కి, దాంతో మనం షుగర్ని రివర్స్ చేస్తాం. ఈ వీడియో వేరే వాళ్ళతో కూడా షేర్ చేయండి. Thank you.